అందరికీ నమస్కారం ఈ రోజు కుబైట్ లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈ రోజు లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఒక పైసాగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల డెబ్బై రెండు ఫిల్స్ అయితే మనం చిల్చాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల ఏడు వందల ఇరవై పిలుసు ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల నాలుగు వందల నలభై పిలుసు ముప్పై వేల రూపాయలకు నూట నాలుగు దినార్ల నూట అరవై ఫిల్స్ అయితే మనం చిల్చాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఎనిమిది దినార్ల ఎనిమిది వందల ఎనభై పిలుసు యాభై వేల రూపాయలకు నూట డెబ్భై మూడు దినార్ల ఆరు వందల పిలుసు లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఏడు దినాల రెండు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్ ఒక దినారు రెండు వందల ఎనభై ఏడు రూపాయల ఒక పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి రూపాయి పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ఒక పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈ రోజు లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్